తెలంగాణ ములుగు జిల్లా పేదల సమస్యల పరిష్కార విషయంలో చాలా నిష్పక్షపాతంగా ఉండే మంత్రి సీతక్క మరియు ములుగు జిల్లా కలెక్టర్ కార్మికులు పడుతున్న సమస్యల నుంచి విముక్తి కలిగేలా చర్యలు తీసుకోవాలని డాక్టర్ ఆకుల గణేష్ విలేకరుల సమావేశంలో అన్నారు. మరియు ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, బిల్ట్ కార్మికులు గత 10 సంవత్సరాల నుండి ఎన్నో బాధలతో నలిగిపోతున్నారని, జీతాలు లేక పిల్లల్ని చదివించుకోలేక చాలా ఆర్థిక భారంతో సతమతమవుతున్నారని అన్నారు. 100 మందికి పైగా ఆరోగ్యం బాగోలేక, కొంతమంది ఆర్థిక పరిస్థితులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తమకు న్యాయం జరిపించే నాదుల కోసం ఎదురు చూస్తున్నారని డాక్టర్ ఆకుల గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. అందులో భాగంగా తమ కార్యవర్గ కమిటీతో పాటు వారికి మద్దతుగా కొన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, హ్యూమన్ రైట్స్ కమిషన్ డైరెక్టర్ దాక్షాయిని గారు ముందుకు రావడం చాలా అభినందించదగ్గ విషయమని, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం, మంత్రి సీతక్క, ములుగు జిల్లా కలెక్టర్ ఈ విషయంలో సానుకూలంగా స్పందించి వారి సమస్యల పరిష్కారంలో కలుగు చేసుకుని కార్మికులు కోరుకుంటున్న న్యాయబద్ధమైన కోరికలను సఫలీకృతం అయ్యేలా తెలంగాణ గవర్నమెంట్ తరపున చూడవలసిన బాధ్యత ఉందని, రిటైర్డ్ ఉద్యోగులకు పూర్తి బకాయిలు సెటిల్మెంట్ చేసి చనిపోయిన కార్మికుల పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఉద్యోగులకు భద్రత కల్పించాలని, బిల్ట్ భూములు కార్మికుల శ్రమతో కొన్నవని తెలంగాణ సర్కార్ న్యాయ సమీక్ష చేసి వాటిపై హక్కులు కార్మికులకు కల్పించి సమస్య ఉధృతం కాకుండా కార్మికులకు బాసటగా నిలవవలసిన బాధ్యత ఎంతైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ, సమాజ సేవకులు, మాతృశ్రీ లక్ష్మీ తెలగా కాపు సంక్షేమ సంఘ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉత్తరాంధ్ర ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ లీగల్ అడ్వైజర్, జాతీయ సేవారత్న అవార్డు గ్రహీత న్యాయవాది డాక్టర్ ఆకుల గణేష్ అన్నారు.